మహిళలు చేతికి తప్పనిసరిగా గాజులు ధరిస్తారు. ఇది కులం మతంతో సంబంధం లేకుండా ప్రతి భారతీయ స్త్రీ గాజులు ధరించడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే చేతికి ఇలా గాజులు ధరించడం వెనుకున్న ఆంతర్యమేమిటి? చేతికి ఎలాంటి గాజులు ధరించాలి అనే సందేహాలు చాలా మందిలో ఉంటాయి. ఈ సందేహాలకు సమాధానాలు వెతికే పనిచేద్దాం. ఈ రోజుల్లో చాలా మంది చేతికి బంగారు గాజులను ధరిస్తున్నారు. రెండు చేతులకు ఒక్కొక్కటి లేదా రెండు రెండు బంగారు గాజులు ధరించడం పరిపాటిగా మారింది. అయితే చేతికి బంగారు గాజులు ధరించినప్పటికీ తప్పనిసరిగా ఒక్కో చేతికి కనీసం రెండు మట్టి గాజులు ధరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. చేతికి ఈ మట్టి గాజులు వేసుకునే ముందు తప్పనిసరిగా అమ్మవారి ముందు ఉంచి వాటికి పసుపు కుంకుమతో పూజించాలి. అలా పూజించిన గాజులను మాత్రమే చేతికి ధరించాలని, ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వచ్చినప్పుడు కుంకుమతో పాటు గాజులు కూడా ఇవ్వాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, సోదరి ఇంటికి వెళ్లే సమయంలో అన్న లేదా తమ్ముడు తప్పనిసరిగా గాజులు తీసుకుని వెళ్ళాలని, అది తన ఐదోతనాన్ని గౌరవించినట్లు అవుతుందని, నిండు నూరెళ్ళు ముత్తైదువుగా ఉండాలని ఆశీర్వదించినట్లు అవుతుందని పండితులు చెబుతున్నారు. చేతికి నిండుగా మట్టి గాజులు వేసుకున్న మహిళలను సమాజం గౌరవిస్తుంది, వారికి విలువను కూడా ఇస్తుంది. ఇది మనకు తెలియకుండానే మనలో ఎప్పటి నుంచో వస్తున్న ఆ సాంప్రదాయం అలా బయటకు వచ్చేస్తోంది. గాజులు ధరించడం వలన స్త్రీలకు ఎన్నో ప్రయోజనాలున్నాయి. గాజుల నుంచి వచ్చే శబ్దం ఆ మహిళలో సానుకూల శక్తులు ప్రవహించేలా చేస్తుంది. సమస్యల్లో ఉన్నప్పుడు ఒత్తిడిని తగ్గించి మంచి ఆలోచనలు వచ్చేలా చేస్తాయి. చేతులకు రకరకాలైన రంగుల్లో గాజులు వేయడం వలన దిష్టి తగలకుండా ఉంటుంది. ఇక గాజులు ధరించిన మహిళల నడవడిక కూడా మారుతుంది. గాజులు ఎంత సున్నితంగా ఉంటాయో ఆ గాజులు ధరించిన మహిళ కూడా అంతే సున్నితంగా ఉంటుంది. నుదుటిన సింధూర తిలకం, చేతి నిండా గాజులు ధరించిన మహిళను చూడగానే సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి వచ్చినట్లుగా భావిస్తాం. అందంతో పాటు స్త్రీ సౌభాగ్యం అంతా గాజుల్లోనే దాగుంటుంది. అందుకే చేతి నిండా తప్పనిసరిగా మట్టి గాజులు ధరించాలని పెద్దలు చెబుతూ ఉంటారు. మట్టి గాజులను శ్రీమంతం సమయంలో తప్పనిసరిగా మహిళకు తొడుగుతారు. దీనికి కూడా పలు ఆధ్యాత్మిక కారణాలున్నాయి. ఐదవ నెలలో స్త్రీ గర్భంలో ఉండే పిండానికి ప్రాణం వస్తోంది. శిశువు ఎంత సున్నితంగా ఉంటుందో, తనను ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో గాజుల రూపంలో తెలియజేస్తారట. మోచేతికి మణికట్టుకు మధ్య ప్రాంతంలో ఉండే నాడులు గర్భాశయ నాడులతో అనుసంధానమై ఉంటాయి. స్వల్ప ఒత్తిడి గాజుల ద్వారా కలగజేయడం వలన గర్భాశయంలోని నాడులు కూడా అందుకు అనుగుణంగా ఉత్తేజితమయ్యి గర్భంలోని కండరాలు సరిగా పనిచేసేదానికి దోహదపడతాయి. అంతేకాదు, గాజులు ధరించిన చేతులు గర్భానికి దగ్గరగా ఉంటాయి కనుక గర్భంలో ఉండే శిశువుకు గాజుల సవ్వడి స్పష్టంగా వినబడి శిశువు వినికిడి శక్తి పెరిగేందుకు సహాయపడతాయి. ఇది క్లుప్తంగా గాజుల రహస్యం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.